Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ పదిహేడవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితిని, పరిశుద్ధుని, ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, గత ఒకటవ తేదీ నుండి, అంటే ఈ నెల ఆగస్టు నెల ఒకటవ తేదీ నుండి మనము ధన్యుడు, ధన్యులు అనే ఒక గంభీరమైన ఆత్మీయ అంశాన్ని గురించి అనుదినము అనుదిన ఆహారంలో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినం కూడా ఈ అనుదిన ఆహారంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏ ధన్యత గురించి మనతో మాట్లాడతాడో మనము అవగాహన చేసుకుందామా? ప్రియులారా, ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, దేవుని ఆత్మ నిన్ను స వాక్యం ద్వారా నిన్ను సంధిస్తూ ఉండగా, దేవుని ఆత్మ నీతో మాట్లాడుతూ ఉండగా నీవు జాగ్రత్తగా గమనం చేయాలి, జాగ్రత్తగా వినాలి దేవుని వాక్యాన్ని. చూడండి, నలభై ఒకటవ సంకీర్తన రెండవ వచనంలో, నిన్న ఒకటో వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఈ దినము రెండవ చరణంలో ఆఖరి భాగంలో భూమి మీద వాడు ధన్యుడగును. ఏమండి, భూమి మీద వాడు ధన్యుడగును. ఇక్కడ దాని పై భాగంలో మనం చదివినప్పుడు యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. ఎవరిని? ఈ ఈ సులక్షణాలు, ఈ ధన్యత అనే ఈ సులక్షణాలు ఆపాదించుకోవడానికి లేక సంపాదించుకోవడానికి అతనిలో ఉన్న క్యారెక్టరిస్టిక్స్ ఏమనగా బీదలను కటాక్షించాలి. చూడండి, బీదలను కటాక్షించేవాడు వాడిని ఆపత్కాలమందు దేవుడు వాడిని ఆదుకుంటాడు. రెండవ రెండవ విషయం ఏంటనగా దేవుడు వాడిని కాపాడి బ్రతికిస్తాడు. మూడవదిగా భూమి మీద వాడు ధన్యుడవుతాడు. అంటే ప్రియులారా, బీదలను కటాక్షించే వాడికి ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు దాచిపెట్టున్నాడు. అనగా ఇక్కడ నువ్వు ఏం నేర్చుకోవాలి? బీదల ఎడల దయగలిగి ఉండాలి. ఎవరైనా అక్కరగలిగి అక్కరలో ఉన్నారు అని నీకు తెలిస్తే తప్పనిసరిగా నీ చేతనైన సహాయం వాళ్ళకి చేయాలి. మాటలు చెప్పడం కాదు. ఏమండి, మాటలు చెప్పడం కాదు, చేతలు చేయాలి. అది దేవుని ప్రేమ. అది ఊరికే పోనీడు దేవుడు. నీకు ఆపదొచ్చిందా నీకు సహాయం చేస్తాడు. ఈ భూమి మీద ఆయన నిన్ను కాపాడతాడట, నిన్ను బ్రతికిస్తాడు. అలాగే ఈ భూమి మీద నువ్వు ధన్యుడు అవుతావు. అంటే భూమి మీద ధన్యులయ్యేవారు కొద్దిమందే. వారు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు మాత్రమే. ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు, ఆశీర్వాదములు పొందిన వారు, లేక దేవుని కృప పొందిన వారు, లేక ప్రత్యేకించబడిన వారు, లేక దేవుని జనాంగముగా ఏర్పాటు చేయబడిన వారు, యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము ఆత్మదేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, నువ్వు బీదల ఎడల కటాక్షం కలిగి ఉంటే బీదలకు అప్పించు, బీదలకు బీదలకు సహాయం చేసేవాడంట, యెహోవాకు అప్పించేవాడంట. దేవుడికే నువ్వు ఒప్పిస్తున్నావు. ఎంత గొప్ప మాట ప్రియులరా, ఎంత గొప్ప భావం ఉంది అక్కడ. ఆ అప్పును దేవుడు ఈ విధంగా నీకు తీరుస్తాడు. ఏ విధంగా? నీకు ఆపదొస్తే ఆయన కాపాడుతాడు, ఆయన నిన్ను కాపాడి బ్రతికిస్తాడు. నీకు ఆపదొస్తే ఆయన తప్పిస్తాడు, ఆయన నిన్ను కాపాడుతాడు, బ్రతికిస్తాడు. ఈ భూమి అంతటి మీద నువ్వు ధన్యుడు అవుతావు. ఏం చేస్తే? యెహోవాకు అప్పిస్తే. బీదలకు నువ్వు సహాయం చేస్తే దేవుడికి అప్పిచ్చినట్టు. దేవుడు ఆ రుణాన్ని ఎట్లా తీర్చుకుంటాడు? నీకు నీకు ఏమండి, లోకంలో మానవుల తర్వాత ఆపదలు లేకుండా, కష్టాలు లేకుండా ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు. కష్టాలు అనేవి అందరికి వస్తాయి, కడగండ్లు అందరికి వస్తాయి. ఈ కష్టాలు కడగండ్లు కలిగినప్పుడు వీటంటిలో నుండి మనల్ని కాపాడడానికి ఒక ఆయన ఉన్నాళ్లే అనుకుంటే భలే ధైర్యంగా ఉంటుంది. ఉదాహరణకి ప్రస్తుతం మనకు మంచి బంధువర్గం ఉంది, మా బంధువులందరూ ఒక మంచి స్థాయిలో ఉన్నారు అనే వాళ్ళు ఎలా ఉంటారంటే, నాకు కష్టం వచ్చినా పర్వాలేదురా, నాకు మా అన్నదమ్ముళ్ళు లేకపోతే మా చిన్నాయన పెదనాయన కొడుకులు వాళ్ళందరూ బాగా ఒక స్తోమత కలిగి ఉన్నారు, నన్ను ఆదుకుంటారు. ఒక ఆయన అంటాడు, హే మా వాడు ఎంపీ, నాకు ఏ పని ఎక్కడ కావాలన్నా ఫోన్ చేస్తే చేస్తాడు. ఇంకొక ఆయన అంటాడు, నాకేంద్రా, నాకు ఎప్పుడు కష్టం వచ్చినా ఆదుకోవడానికి రెడీగా ఉన్నారు అని అంటారు. అయితే ఇక్కడ నీకు కష్టం కష్టం వస్తే ఆదుకోవడానికి ఒక ఆయన రెడీగా ఉన్నాడు. అయితే నువ్వేం చేయాలా? ఈ లోకంలో నీకు కలిగిన దాంట్లో కొంత పేదలకు సహాయం చేయాలా, నీకు కలిగిన దాంట్లో కొంత బీదలను కరుణించాలి, అక్కర్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి. ఏమండి, ఈ లోకంలో ఎన్నో చారిటబుల్ ట్రస్టులు ఎందుకు ఏర్పడుతున్నాయి? బీదలకు సహాయం చేయాలనే కదా. అయితే కొందరైతే ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ కోసం ఏర్పాటు చేస్తున్నారు లేండి అని కొందరు అంటారు. ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ కోసం ఏర్పాటు చేయాలి అంటే ఇంకా చాలా ఉన్నాయి కదా. సరే, వాళ్ళు ఏ పర్పస్ కోసం ఏర్పాటు చేశారో మనకు అనవసరం. కొంతమంది బీదలకు వాళ్ళు సహాయం చేస్తున్నారు కదా. మదర్ తెరీసా ఉంది, ఈ దినము ప్రపంచంలోనే శాంతిదూతగా పేరొందిన మదర్ తెరీసా ఎక్కడి నుంచి నేర్చుకుంది? ఇదిగో ఈ వాక్యమే, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. ఆమె రోగగ్రస్తుల ఎడల బీదల ఎడల ఎంతో ఎంతో సహాయం చేసింది ప్రియులారా, ఎంతో సహాయం, తన జీవితాన్ని అంకితం చేసింది. కాబట్టి ఈరోజు మదర్ తెరీసా అంటే ప్రపంచంలోనే ఓ శాంతి దూత. కారణం ఏంటనగా, నేను దేవుడి దగ్గర నేర్చుకున్నాను అని చెప్తుంది, ప్రభువు దగ్గర నేర్చుకున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవుని బోధకులయ్యుండి లేక మీరు క్రైస్తవులయ్యుండి విశ్వాసులయ్యుండి కరుణి కరుణా దయా కటాక్షములు నీలో లేకపోతే ఆ పేరు చెప్పుకోవడం కూడా వేస్టే. మేము దేవుని బిడ్డలమయ్యా అనవసరం, చెప్పగాకండి. నీలో కరుణ ఉండాలి, దయ ఉండాలి, కనికరం ఉండాలి, ప్రేమ ఉండాలి.
బీదలు వాళ్ళని కటాక్షించాలి. ఏమంటే బీద లాజరు ఉన్నాడు, ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడు ఏమైపోయాడు? బీద లాజరు ఏమైపోయాడు? జ్ఞాపకం చేసుకో ఒకసారి. సిరి సంపదలు కలకాలం ఉండవు, ఈరోజు వస్తాయి రేపు వెళ్తాయి. కానీ నువ్వు చేసిన సహాయం పరలోక రాజ్యంలో ఆయన ఎత్తిపెట్టి ఉంటాడు, ఆయన నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, ధన్యుడగును. Praise the lord. చేతనైనంత మటుకు ఏమంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, నీకెంతైతే వీలుంటుందో అంత సాయం చేయి. నీ కాడ లేకుండా అప్పులు చేసి నువ్వు సహాయం చేయమని చెప్పాల. అది మాట ద్వారానో, చేతల ద్వారానో, ధనం ద్వారానో, నువ్వు నువ్వు చేసే పని ద్వారానో ఏదో ఒక విధంగా, అరే పలానా ఆయన దగ్గరికి పోతే తప్పనిసరిగా పనిచేసి పెడతాడు అనే ఒక భావన, పలానా దైవజనుడు, పలాని పాస్టర్ గారు, పలాని విశ్వాసి, ఇదే వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు సహాయం చేస్తారు అనే సాక్ష్యాన్ని అనే సాక్ష్యాన్ని మనం ఇతరులకు పంచాలి ప్రియులారా, ఇతరులకు పంచాలి. ఈ దినాల్లో అన్యులు కూడా నిజంగా బ్రదర్స్, హైందవ సోదరులు చాలామంది చాలా ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు బీదలకు, చాలా ఉదారంగా. అయితే ఇక్కడ భూమి మీద నువ్వు ధన్యుడిగా జీవించాలంటే బీదలను కటాక్షించాలి. ఆపత్కాలమందు ఆయన నిన్ను తప్పిస్తాడు, ఆయన నిన్ను కాపాడి బ్రతికిస్తాడు. భూమి మీద నువ్వు ధన్యుడు అవుతావు. ఈ గుణగణంలో కలిగి మనము జీవించుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం. దేవా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని. అయ్యా, భూమి మీద వీరిని ధన్యులుగా చేయండి ప్రభు. బీదలను కటాక్షించే దయను, మనసును, కరుణను బిడ్డలకు దయచేసి ఈ లోకంలో ధన్యకరమైన జీవితం, ఈ భూమి మీదే ధన్యకరమైన జీవితంగా ఈ బిడ్డల జీవితాన్ని మీరు మార్చమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.